నేను ఈ రోజుతోటి ఇక్కడితో ఎండ్ అయిపోను. నేను ఈరోజు మీరు టీడీపీని తీసుకున్నా వైసీపీని తీసుకున్నా, టీడీపీ కూడా ఇంకా తక్కువ ఇచ్చిందేమో అండి, వైసీపీ తీసుకున్నా ఎక్కువ స్థానాలు మా శెట్టి బలిజలకు కేటాయించడం జరిగింది. అంటే ఎక్కడ గుర్తింపు అనేది ఒక పార్టీ ఇస్తుంది, అది జనసేన ఎందుకు చేయలేకపోయింది? ప్రతిసారి మాట్లాడుతూ ఉంటారు కదా, ఎందుకు చేయలేకపోయింది? నేను నేను ఒక్కటే ప్రశ్నిస్తున్నాను, నాదెండ్ల మనోహర్ గారు పార్టీని ఏం చేయాలనుకుంటున్నారు? ఆయన ఒక కోవట్, ఆయన ఆయన ఒక కోవట్, తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన కోవట్ నాదెండ్ల మనోహర్ గారు తెలుగుదేశం పార్టీకి అండి.
తెలుగుదేశం పార్టీకి అండి. యాక్చువల్గా క్షమించాలి బ్రదర్, ఇందాక ఒక పత్రికా మిత్రులు పార్టీ కాదు ఇది, హండ్రెడ్ పర్సెంట్ కమ్మోళ్ళ పార్టీ అండి. ఇది కమ్మోళ్ళ పార్టీ. ఇది
ఈరోజు చూసుకుంటే అండి, జనసేనకి ఇచ్చిన దగ్గరికి ఒక పద్దెనిమిది సీట్లు కన్ఫర్మ్ అయినాయి అండి. ఇరవై ఒకటిలో పద్దెనిమిది సీట్లు కన్ఫర్మ్ చేశారు. అందులో తొమ్మిది మంది కాపులు ఉన్నారు. పద్దెనిమిది సీట్లు తొమ్మిది మంది కాపులు ఉన్నారు. ముగ్గురు బీసీలకి ఇచ్చారు. విశాఖ సౌత్ ఒకటి, నరసాపురం ఒకటి, అనకాపల్లి ఒకటి. వీటిల్లో కొణతాల రామకృష్ణ గారు కానివ్వండి, ఆ వంశీకృష్ణ యాదవ్ కానివ్వండి, లేదంటే కొత్తగా వచ్చిన తిరుపతికి సంబంధించిన ఆరాని వీళ్ళ బాలశౌరి గారు అక్కడ ఎంపీ కానివ్వండి, వీళ్ళందరూ కూడా పార్టీలో కొత్తగా వచ్చారు.
బా బాలశౌరి
పది సంవత్సరాల నుంచి కష్టపడుతున్న పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎందుకు కనిపించట్లేదు? ఈరోజు కొత్తగా వచ్చి టికెట్లు పట్టుకెళ్ళిపోతే వాళ్ళకి మేము వెనకాల ఊడిగం చేయాలా? వాళ్ళ వెనకాల మేము మేము వాళ్ళకి రాజకీయం చేసి పెడితే వాళ్ళు ఎమ్మెల్యే సీట్లలో కూర్చొని పదవులు అనుభవిస్తారా? ఏమైనా న్యాయంగా ఉందండి అసలు? అసలు మహిళలకి ఏముంది అక్కడ? గంటా స్వరూప అని రాజమండ్రి సంబంధించినటువంటి స్టేట్ సెక్రటరీ, నా తోటి సెక్రటరీ, ఆమె భర్త చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉంటే కనీసం ఆ స్టేట్ సెక్రటరీ పది సంవత్సరాల నుంచి పార్టీని కంటిన్యూస్గా ఫాలో అవుతుంది. తన ఫ్యామిలీని పిల్లల్ని వదిలేసుకుని మరి రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా పంపించినా కూడా ఆమె సేవ చేస్తుంది. అటువంటి వ్యక్తికి భర్త చనిపోతే కనీసం ఓదార్పు కూడా ఇవ్వలేదండి. మనోహర్ గారు కాకినాడ వచ్చి రాజమండ్రి వచ్చి వెళ్ళిపోతా ఉన్నాడు, కానీ ఒక్కసారి కూడా వెళ్ళి ఓదార్పు కూడా నిర్వహించలేదు ఆ అమ్మాయికి. అదే ఒక జంటకి సంబంధించి ఇంకో కార్యదర్శి వడ్రాల మార్కండే మార్కండేయ బాబు గారని ఆయనకు సంబంధించి ఇట్లా ఏదో జరిగితే వెళ్ళి ఆయన పరామర్శించి వచ్చారు. అంటే మహిళలకి ఇంత చిన్న చూప? అమ్మాయి అంత కష్టపడి పార్టీలో పది సంవత్సరాల నుంచి ఉంటే అమ్మాయిని పక్కన పెట్టారు. అదేవిధంగా విశాఖ జిల్లాకు సంబంధించి తమ్ముడు బొడ్డేపల్లి రఘు అని ఒక డాక్టర్, అతను ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుకుని అక్కడ వర్క్ చేసుకుంటుంటే ఈరోజు విశాఖ జిల్లాకు సంబంధించి ఒక్క జనసేన టికెట్ అక్కడ కష్టపడిన వాళ్ళకి ఒక్కటి కూడా లేదు అక్కడ.
స్ట్రాంగ్గా మనం ఎలా స్ట్రాంగ్గా వినిపించాలి, ఎమోషన్ అవ్వకూడదు.
సారీ అండి, సారీ.
నేను ఈ రోజుతోటి ఇక్కడితో ఎండ్ అయిపోను. నేను ఈరోజు మీరు టీడీపీని తీసుకున్నా వైసీపీని తీసుకున్నా, టీడీపీ కూడా ఇంకా తక్కువ ఇచ్చిందేమో అండి, వైసీపీ తీసుకున్నా ఎక్కువ స్థానాలు మా శెట్టి ప్రజలకు కేటాయించడం జరిగింది. అంటే ఎక్కడ గుర్తింపు అనేది ఒక పార్టీ ఇస్తుంది, అది జనసేన ఎందుకు చేయలేకపోయింది? ప్రతిసారి మాట్లాడుతూ ఉంటారు కదా, ఎందుకు చేయలేకపోయింది? నేను నేను ఒక్కటే ప్రశ్నిస్తున్నాను, నాదెండ్ల మనోహర్ గారు పార్టీని ఏం చేయాలనుకుంటున్నారు? ఆయన ఒక కోవట్, ఆయన ఆయన ఒక కోవట్, తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన కోవట్ నాదెండ్ల మనోహర్ గారు తెలుగుదేశం పార్టీకి అండి.
తెలుగుదేశం పార్టీకి అండి. యాక్చువల్గా క్షమించాలి బ్రదర్, ఇందాక ఒక పత్రికా మిత్రులు పార్టీ కాదు ఇది, హండ్రెడ్ పర్సెంట్ కమ్మోళ్ళ పార్టీ అండి. ఇది కమ్మోళ్ళ పార్టీ. ఇది
ఈరోజు చూసుకుంటే అండి, జనసేనకి ఇచ్చిన దగ్గరికి ఒక పద్దెనిమిది సీట్లు కన్ఫర్మ్ అయినాయి అండి. ఇరవై ఒకటిలో పద్దెనిమిది సీట్లు కన్ఫర్మ్ చేశారు. అందులో తొమ్మిది మంది కాపులు ఉన్నారు. పద్దెనిమిది సీట్లు తొమ్మిది మంది కాపులు ఉన్నారు. ముగ్గురు బీసీలకి ఇచ్చారు. విశాఖ సౌత్ ఒకటి, నరసాపురం ఒకటి, అనకాపల్లి ఒకటి. వీటిల్లో కొణతాల రామకృష్ణ గారు కానివ్వండి, ఆ వంశీకృష్ణ యాదవ్ కానివ్వండి, లేదంటే ఆ కొత్తగా వచ్చిన తిరుపతికి సంబంధించిన ఆరాణి వీళ్ళ బాలశౌరి గారు అక్కడ ఎంపీ కానివ్వండి, వీళ్ళందరూ కూడా పార్టీలో కొత్తగా వచ్చారు.
బా బాలశౌరి.
పది సంవత్సరాల నుంచి కష్టపడుతున్న పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎందుకు కనిపించట్లేదు? ఈరోజు కొత్తగా వచ్చి టికెట్లు పట్టుకెళ్ళిపోతే వాళ్ళకి మేము వెనకాల ఊడిగం చేయాలా? వాళ్ళ వెనకాల మేము మేము వాళ్ళకి రాజకీయం చేసి పెడితే వాళ్ళు ఎమ్మెల్యే సీట్లలో కూర్చుని పదవులు అనుభవిస్తారా? ఏమైనా న్యాయంగా ఉందండి అసలు? అసలు మహిళలకి ఏముంది అక్కడ? గంటా స్వరూప అని రాజమండ్రి సంబంధించినటువంటి స్టేట్ సెక్రటరీ, నా తోటి సెక్రటరీ, ఆమె భర్త చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉంటే కనీసం ఆ స్టేట్ సెక్రటరీ పది సంవత్సరాల నుంచి పార్టీని కంటిన్యూస్గా ఫాలో అవుతుంది. తన ఫ్యామిలీని పిల్లల్ని వదిలేసుకుని మరి రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా పంపించినా కూడా అమ్మాయి సేవ చేస్తుంది. అటువంటి వ్యక్తికి భర్త చనిపోతే కనీసం ఓదార్పు కూడా ఇవ్వలేదండి. మనోహర్ గారు కాకినాడ వచ్చి రాజమండ్రి వచ్చి వెళ్ళిపోతా ఉన్నాడు, కానీ ఒక్కసారి కూడా వెళ్ళి ఓదార్పు కూడా నిర్వహించలేదు అమ్మాయికి. అదే ఒక జెంట్కి సంబంధించి ఇంకో కార్యదర్శి వడ్రాల మార్కండే మార్కండేయ బాబు గారని ఆయనకు సంబంధించి ఇట్లా ఏదో జరిగితే వెళ్ళి ఆయన పరామర్శించి వచ్చారు. అంటే మహిళలకి ఇంత చిన్న చూప, అమ్మాయి అంత కష్టపడి పార్టీలో పది సంవత్సరాల నుంచి ఉంటే అమ్మాయిని పక్కన పెట్టారు. అదేవిధంగా విశాఖ జిల్లాకు సంబంధించి తమ్ముడు బొడ్డేపల్లి రఘు అని ఒక డాక్టర్, అతను ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుకుని అక్కడ వర్క్ చేసుకుంటుంటే ఈరోజు విశాఖ జిల్లాకు సంబంధించి ఒక్క జనసేన టికెట్ అక్కడ కష్టపడిన వాళ్ళకి ఒక్కటి కూడా లేదు అక్కడ.
స్ట్రాంగ్గా మనం ఎలా స్ట్రాంగ్గా వినిపించాలి, ఎమోషన్ అవ్వకూడదు.
సారీ అండి, సారీ.